Welcome to Agmarks. ఈ వారం telangana లో పంటల market ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. వరి బీపీటీ వచ్చేపటికే కోదాడలో market ధర ఒకసారి చూసినట్లయితే క్వింటాకి సంబంధించి రెండు వేల మూడు వందల రూపాయలు పలుకుతుంది. అలాగే వరి కొల్లాపూర్కి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు. వరి బీపీటీ వరంగల్లో చూసుకున్నట్లయితే దాదాపుగా రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. మరొకటి ఇక్కడ వరి M T U one zero one zero పూడూరులో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా ఉంది. అలాగే వరి M T U one zero one zero మల్లేపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు ఉందన్నమాట. ఇక వరి బీపీటీ హుజూర్ నగర్కి సంబంధించి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంటే వరి M T U one zero one zero జగిత్యాలలో పద్దెనిమిది వందల ఒక్క రూపాయిగా ఉంది. వరి M T U one double zero one హుజూరాబాద్కి సంబంధించి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉంది. వరి జై శ్రీరామ్ ఇక్కడ నిజామాబాద్ రెండు వేల రెండు వందల అరవై రూపాయలు ఉంది. అలాగే వరి బీపీటీ నల్గొండలో అయితే రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలుగా ఉందన్నమాట. ఇక వరి హెచ్ఎంటీ ఇక్కడ మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది క్వింటాల్కి. అలాగే అదే హెచ్ఎంటీ వరి జగిత్యాలలో చూస్తే పంతొమ్మిది వందల పదకొండు రూపాయలుగా ఉంది. వరి కల్లూరులో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది. వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్కి సంబంధించి వేములవాడ అయితే రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలుగా ఉంది. అలాగే వరి M T U one zero one zero చర్లలో రెండు వేల మూడు వందల రూపాయలుగా ఉందన్నమాట. మొక్కజొన్న హైదరాబాద్లో అయితే దాదాపుగా రెండు వేల నూట యాభై రూపాయలు. అలాగే జనగామలో రెండు వేల రెండు వందలు ఉంది. అలాగే మహబూబ్ నగర్లో రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా ఉంది. నిజామాబాద్లో రెండు వేల రెండు వందల నలభై రూపాయలుగా ఉంది. ఆదిలాబాద్లో రెండు వేల నూట ఇరవై ఏడు రూపాయలుగా ఉంది. ఇది క్వింటాల్కి సంబంధించి మొక్కజొన్న. అలాగే దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో వచ్చేవాటికి రెండు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలుగా ఉంది. ఇక మొక్కజొన్న మామూలు మొక్కజొన్న ఖమ్మం వచ్చేసరికి రెండు వేల నూట ఎనభై నాలుగు రూపాయలుగా ఉంది. దేశీ మొక్కజొన్న మహబూబ్ నగర్కి సంబంధించి పదిహేడు వందల పంతొమ్మిది రూపాయలు ఉంటే అదే మొక్కజొన్న మళ్ళీ కరీంనగర్కి సంబంధించి పద్దెనిమిది వందల ఇరవై ఒక్క రూపాయలు ఉంది. మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల ఒక్క రూపాయలుగా ఉంది. దేశీ మొక్కజొన్న కరీంనగర్ వచ్చేవాటికి దాదాపుగా పద్దెనిమిది వందల ఇరవై ఒక్క రూపాయలు ఉంది క్వింటాల్కి సంబంధించి. మొక్కజొన్న వరంగల్లో రెండు వేల నూట ఎనభై నాలుగు రూపాయలు ఉంటే నర్సంపేటలో పదిహేడు వందల పంతొమ్మిది రూపాయలుగా ఉంది. ఇక దేశీ మొక్కజొన్న జగిత్యాలలో చూసినట్లయితే పద్దెనిమిది వందల ఇరవై ఒక్క రూపాయగా ఉంది. మొక్కజొన్న చొప్పదండిలో రెండు వేల ఒక్క రూపాయలుగా ఉందన్నమాట. ఇక పత్తి విషయానికి వస్తే హుస్నాబాద్లో క్వింటా ఏడు వేల నూట యాభై రూపాయలు ఉంటే వరంగల్కి సంబంధించి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఆదిలాబాద్లో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంటే కరీంనగర్కి సంబంధించి చిన్న చేంజ్, స్వల్ప మార్పు వచ్చింది, ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయి. అత్యధికంగా ఇక్కడ మనం చూస్తే ఖమ్మంలో ఏడు వేల మూడు వందల అరవై మూడు రూపాయలుగా ఉంది. ఇక ములుగులో ఏడు వేల నూట ఎనభై నాలుగు రూపాయలుగా ఉంది. కొడకండ్లకు సంబంధించి ఏడు వేల నూట డెబ్బై ఆరు రూపాయలు ఉంటే గన్పూర్కి సంబంధించి ఏడు వేల నూట పదమూడు రూపాయలుగా ఉంది. చెర్యాలలో ఏడు వేల నూట ఇరవై రెండు రూపాయలు ఉంటే వర్ధన్నపేటకు వచ్చేసరికి ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇంద్రవెల్లిలో చూసినట్లయితే ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు ఉంది. ఇక కాన్పూర్కి సంబంధించి ఏడు వేల నూట అరవై రూపాయలు ఉంటే మంచిర్యాలలో ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలు ఉంది. చొప్పదండికి ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయి ఉంది. అలాగే ధర్మారంలో చూసుకున్నట్లయితే ఏడు వేల రెండు వందల ముప్పై ఒక్క రూపాయిగా ఉందన్నమాట. ఇక సోయాబీన్కి ఒక్కసారి మనం చూసినట్లయితే నిజామాబాద్లో మూడు వేల మూడు వందలు ఉంటే జహీరాబాద్లో మాత్రం నాలుగు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయిగా ఉంది. ఇక వేరుశనగ ములుగులో మూడు వేలు ఉంటే వరంగల్కి సంబంధించి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. అలాగే గద్వాల్లో మూడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలుగా ఉందన్నమాట. ఇక వేరుశనగలో చూసినట్లయితే మహబూబ్ నగర్కి సంబంధించి ఐదు వేల ఐదు వందలు ఉంటే నాగర్ కర్నూలులో ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు ఉంది. సూర్యాపేటలో అయితే నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే ఉంది. ఇక బోయినపల్లికి నాలుగు వేల రూపాయలు మాత్రమే ఉంది ఇక్కడైతే. ఇక వనపర్తిలో చిన్న చేంజ్ ఐదు వేల నూట ఎనభై ఒక్క రూపాయలు ఉందన్నమాట. కందులు చూద్దాం. ఇక్కడ జహీరాబాద్లో చూసినట్లయితే ఐదు వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా ఉంటే ఇది నారాయణపేటలో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉంది. ఇక ఆలేరులో అయితే అత్యధికంగా ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలుగా ఉంది. తాండూరుకు సంబంధించి ఏడు వేల నూట యాభై ఐదు రూపాయలుగా ఉంది. అలాగే తిరుమలగిరికి సంబంధించి ఐదు వేల మూడు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక అదే కందులు భైంసాలో చూస్తే ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉంటే సూర్యాపేట వచ్చేసరికి ఐదు వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉంది. అలాగే జోగిపేటలో ఐదు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉంది. హైదరాబాద్లో చూసుకున్నట్లయితే నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇక్కడ స్వల్ప చేంజ్ కనిపిస్తుంది మనకి, దాదాపుగా ఒక ఐదు ఆరు వందల రూపాయలు చేంజ్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అదే శనగలు జహీరాబాద్ వచ్చేసరికి ఆరు వేల నూట యాభై మూడు రూపాయలుగా ఉందన్నమాట. ఇక ఇక్కడ పెసలు చూద్దాం. సూర్యాపేటలో నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ఉంటే నాగర్ కర్నూలులో ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు, జహీరాబాద్లో నాలుగు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలుగా ఉంది. ఇక తిరుమలగిరి వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలుగా ఉందన్నమాట. ఇక్కడ మినుములు చూస్తే తాండూరులో ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయలుగా ఉంటే జహీరాబాద్లో అయితే నాలుగు వేల ఐదు వందల ఒక్క రూపాయిగా ఉంది. ఇక ఎండుమిర్చి ఇందం ఫైవ్కి చూసుకున్నట్లయితే వరంగల్లో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఉంది. అలాగే ఎండుమిర్చి ఎల్సీఏ త్రీ థర్టీ ఫోర్ చూసుకున్నట్లయితే వరంగల్కి సంబంధించి పదమూడు వేల నాలుగు వందల రూపాయలు ఉంది. రైట్, ఎండుమిర్చి ఇక్కడ చూసినట్లయితే వరంగల్లో పన్నెండు వేల మూడు వందల నలభై రూపాయలు ఉంటే అదే ఎండుమిర్చి ఖమ్మానికి వచ్చేసరికి పన్నెండు వేల ఏడు వందల రూపాయలు, దాదాపుగా మూడు వందల అరవై రూపాయలు చేంజ్ కనిపిస్తా ఉంది. ఇక్కడ మహబూబ్ మాన్షన్ అయితే ఇక్కడ ఎనిమిది వేలు ఉందన్నమాట. ఇక ఎండుమిర్చి తేజ మహబూబ్ మాన్షన్కి సంబంధించి ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఇక్కడ ఎండుమిర్చి తేజ మీడియం అయితే మహబూబ్ మాన్షన్ లెక్క ఆరు వేల రూపాయలు ఉందన్నమాట. ఇక పత్తి నిర్మల్లో ఏడు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు ఉంటే ఇబ్రహీంపట్నం వచ్చేసరికి ఏడు వేల నూట నలభై నాలుగు రూపాయలుగా ఉంది. ఇక పసుపు వరంగల్లో ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు ఉంది క్వింటాల్కి. ఇక పసుపు కొమ్ము అయితే వరంగల్లో తొమ్మిది వేల మూడు వందల రూపాయలు. పసుపు నిజామాబాద్కి సంబంధించి ఎనిమిది వేల ఐదు వందలు ఉంటే పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రూపాయలుగా ఉంది. అదే పసుపు ఇక్కడ మహబూబ్ మ్యాన్షన్కి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు పలుకుతుంది. సో ఇది ఈ వారం telangana లో ఉన్న పంటల మార్కెట్ ధరలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.